అందరికీ నమస్కారం అండి. Telugu kathalu by lahari ఛానల్కి స్వాగతం. కాలింగ్ బెల్ మోగగానే తలుపు తీస్తూనే భర్త మీద విరుచుకుపడింది మాధవి. అయ్యాయా మీ తిరుగుళ్ళు, అర్ధరాత్రైనా భార్య ఒకరితే ఒంటరిగా ఇంట్లో పడి ఏడుస్తుందన్న ఆలోచన ఉందా మీకు? క్లబ్బులు, ఫ్రెండ్స్, పేకాట వగైరా వగైరా సరదాలే కాని భార్య ఏకధాటిన బాణాలు సంధించినట్లు మాటలు విసురుతూ ఉంటే ఆశ్చర్యము కోపము కూడా కలిగాయి ఫణిభూషణ్కి. 10 గంటలకే అర్ధరాత్రయిందా? ఏమిటి ఈవేళ కొత్తగా వగైరా వగైరా అంటున్నావు? ఆ వగైరా అంటే తాగి వస్తున్నానన్నా? రోజూ కాకపోయినా అప్పుడప్పుడు సేవిస్తూనే ఉన్నారుగా, ఫ్రెండ్స్ బలవంతం చేశారనో ఏదో ఒక వంక చెప్పి. ఈవేళ ఏమైంది నీకు? పిచ్చెక్కిందా పొగరెక్కిందా? రెండూ ఎక్కాయి. ఇన్నాళ్లు సహించినందుకు మంచిదాన్ని, ఈవేళ ఎదిరించి ఉన్న మాటలు అన్నందుకు పొగరుబోతుదన్నా. నా ఇష్టం వచ్చినట్లు మీకు నచ్చిన విధంగా ప్రవర్తిస్తే మీరు ఊరుకుంటారా? ఏమిటే లా పాయింట్లు లాగుతున్నావు? ఆడదానికి మగవాడికి తేడా లేదా? ఎందుకు లేదు? ఆడది అణిగి మడిగి ఉండడం, మగవాడు అధిక్యత వెలగబెట్టడం, అదేగా తేడా. అందుకే మగ మహారాజు అన్నారు, ఆడ మహారాణి అనలేదుగా. నోరు ముయ్, వెధవ వాగుడు నువ్వు. మూస్తాను, నా నోరు మూయించకపోతే మీ ఆధిక్యత దిగజారిపోదు పాపం. ఉన్నమాటంటే ఉలుకెక్కువ అని. పదండి భోజనం వడ్డిస్తాను అంటూ విసవిస వంటింట్లోకి నడిచింది. మాధవి ఇంకా మాటలు పెంచకుండా అంటూ ఒక్క నిట్టూర్పు వదిలి ఫ్రెష్ అయి వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు ఫణిభూషణ్. మాధవి మౌనంగా వడ్డిస్తూ ఉంటే అతను మౌనంగానే భోజనం కానిచ్చి ముందు హాల్లోకొచ్చి గేస్తూ కూర్చున్నాడు. మనసు పోలేదు పేపర్ చదవడానికి. మాధవి ఎందుకిలా ప్రవర్తించింది వేళ? ఎంతో నమ్రతగా ఉండే మాధవి ఇలా ఎదిరించి మాట్లాడడం ఏమిటి? శాంత స్వభావురాలైన మాధవికి ఇంతగా కోపం రావడం ఏంటి? 3 సంవత్సరాల వైవాహిక జీవితంలో ఎన్నడూ కోపం తెచ్చుకోలేదు. తనకి కోపం తెప్పించలేదు. అతని ఆలోచనలకేమీ మాధవి కోపానికి కారణం అందలేదు. నిద్ర ముంచుకొస్తూ ఉంటే బెడ్రూంలోకి వెళ్ళాడు. మాధవి మంచానికి ఆ చివరగా ముడుచుకుని పడుకుంది. ఓహో, కోపానికి సూచన కాబోలు ఆ పోజు అనుకుని తను ఈ చివరగా పడుకున్నాడు. గాఢ నిద్రలో ఉండగా అమ్మో రక్తం అంటూ మాధవి కలవరిస్తూ మూలుగుతోంది. మాధవికి ఎప్పుడైనా పీడకల వచ్చి కలవరిస్తే లేపి మంచినీళ్లు తాగించడం అతనికి అలవాటు. నెమ్మదిగా మాధవి ఒంటి మీద చెయ్యి వేసి లేపాలని చూశాడు. ఒళ్ళు కాలిపోతోంది. చాలా జ్వరం ఉన్నట్టుంది. మంచి నిద్రలో ఉంది. డిస్టర్బ్ చేయకూడదు అనుకున్నాడు. అమితమైన జాలి కలిగింది ఆ క్షణంలో. ఆ డిమ్ లైట్లో చెదిరిన ముంగురులు ఫ్యాన్ గాలికి నుదుటి మీద నృత్యం చేస్తూ ఉంటే అమాయకమైన ఆ ముద్దు మోముని ముద్దాడాలి అనిపించింది. మళ్ళీ వద్దులే, డిస్టర్బ్ చేసినట్లు అవుతుంది అని అనుకున్నాడు ఫణిభూషణ్. నిద్ర ఎగిరిపోయింది. ఆలోచనలు చుట్టుముట్టాయి. ఒకనాటి సంఘటన గుర్తుకొచ్చింది. మధు, నా మీద నీకు ఎప్పుడూ కోపం రాదా? అడిగాడు ఒకసారి. కోపమెందుకు? ఎదురు ప్రశ్నించింది మాధవి. చీటికి మాటికి నీ మీద విసుగు తెచ్చుకుంటున్నాను కదా. ఓ అదా, భార్యాభర్తల్లో ఎవరికి కోపం వచ్చినా ఇంకొకరు శాంతం వహిస్తే ఏ గొడవలు రావు. ఇద్దరూ కోపం తెచ్చుకుంటే అది వాదులాటకి దెబ్బలాటలకి కారణమవుతుంది. కలతలు రేగి సంసారం కల్లోలమవుతుంది. ఎవరో ఒకరు సర్దుకుపోయి సామరస్యం పాటిస్తే అది సుఖ సంసారం అవుతుంది అంది మాధవి. అబ్బా, ఎంత గొప్ప వివరణ ఇచ్చావు అన్నాడు ఫణిభూషణ్. అవునండి, మీరు నాకు తృప్తి కలిగేటంత ప్రేమను అందిస్తున్నారు. అంత ప్రేమని పొందుతున్నప్పుడు అప్పుడప్పుడు మీ కోపాన్ని కూడా ఓర్పుతో భరించే నేర్పు ఉండాలి కదా అని నా ఆలోచన. అలా అయితేనే కలతలు కలహాలు రాకుండా సంసారం మధుర గీతికలా హాయిగా సాగిపోతుంది. సుఖదుఖాలని సమదృ చూడాలట. అదే స్థితప్రజ్ఞత. అవునేమో. అబ్బా, వేదాంత విజ్ఞానం బాగా వంట పట్టించుకుంటున్నట్టున్నావు. అవునేమో, మా పిన్ని ఇచ్చిన పురాణ పుస్తకాలు చదవడం వల్ల వంట పట్టిందేమో ఆ వేదాంత విజ్ఞానం అంది మాధవి. అయితే చనిపోయిన మీ పిన్నికి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందే నవ్వాడు ఫణిభూషణ్. అతని మాటలకు మాధవి కూడా నవ్వింది. అలాంటి మధు ఈవేళ ఎందుకిలా? ఏమో, కొందరు ఆడవాళ్లు కోపం వస్తే దబ్బు దబ్బుమని పెద్ద శబ్దాలు చేస్తూ వస్తువుల మీద కోపాన్ని ప్రయోగిస్తారట. తన క్లోజ్ ఫ్రెండ్ వేణు భార్యకి ముక్కు మీదే ఉంటుందట కోపం. ప్రతి చిన్న విషయానికి కోపం తెచ్చుకుంటుందిట. నువ్వు అదృష్టవంతుడివిరా ఫణి. నా భార్యకు కోపం జాస్తి. ఆఫీస్కి వెళ్తున్నాను తలుపేసుకో అంటే, ఆ దయచేయండి వేసుకుంటానులే, ఈలోగా ఏ దొంగ వచ్చి మీరు చేయించిన 7 వారాల నగలు ఎత్తుకుపోడులే అని చురక అంటిస్తుంది. ఆఫీస్ నుంచి వచ్చి తలుపు తడితే ఎందుకా బాధుడు, వచ్చేదాకా ఆగలేరా అని రుసరుసలాడుతుంది. ఏ ఒక్కరోజు సంతోషంగా సాగనంపదు, సంతోషంగా తలుపు తీయదు అని చెప్పాడు ఒకసారి. మధు అలా కాదు, తను ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఎంత పనిలో ఉన్నా వచ్చి చిరునవ్వుతో సాగనంపుతుంది. ఆఫీస్ నుండి వస్తే చిరునవ్వుతో స్వాగతమిస్తుంది. అడగకుండానే మంచినీళ్లు తెచ్చి అందిస్తుంది. మధు ఎంత మంచిదో. అమాంతం భార్యను ముద్దులతో ముంచెత్తాలన్న ప్రేమ పొంగుకొచ్చింది అతనికి. డీప్ స్లీప్లో ఉంది, ఇప్పుడు కాదులే అనుకుని ముద్దుల ప్రోగ్రాంని వాయిదా వేసుకుని మళ్లీ నిద్రలోకి జారుకున్నాడు. కాలింగ్ బెల్ మోగితే మెలకు వచ్చి లేచి వెళ్లి తలుపు తీశాడు. పని మనిషి లక్ష్మి పాల ప్యాకెట్తో వచ్చింది లోపలికి. అమ్మగారు లేవలేదా అండి? పిచ్చి తల్లి, ఎంత పిరికిదో, జడుసుకుని జ్వరం కూడా తెచ్చుకుంది అంటూ పనిలోకి దిగింది.
ఏమిటి లక్ష్మి నువ్వు అంటున్నది? అర్థం కాక అడిగాడు ఫణిభూషణ్. అమ్మగారు మీకు చెప్పలేదా? నిన్న ఒక భాగవతం జరిగిందిలేండి. నిన్న సాయంకాలం అమ్మగారు నేను మొక్కలకి నీళ్లు పోయడానికి డాబా మీదకెళ్ళామండి. ఉన్నట్టుండి పెద్ద కేకలు వినబడ్డాయండి. ఏంటా అని చూస్తే వెనకాల గుడిసెల్లో వారు ఎందుకో తిట్టుకుంటూ ఆఖరికి కొట్టుకున్నారు కూడానండి. ఒకడికి తల పగిలి రక్తం కారిందండి. ఆ రక్తం చూసి అమ్మగారికి కళ్ళు తిరిగినంత పనయింది. నెమ్మదిగా చేయి పట్టుకుని అమ్మగారిని కిందికి తీసుకొచ్చానండి. తర్వాత చెప్పారు, అమ్మగారికి రక్తం చూస్తే భయమంట కదండి, బాగా జడుచుకున్నారు. లక్ష్మి, అయ్యగారు వచ్చే వరకు ఉండవే అన్నారండి. మీరెంతసేపటికి రాకపోతే ఇంటికెళ్ళి అన్నం వండి అరగంటలో వస్తానని చెప్పి ఇంటికెళ్ళానండి. ఈలోగా మా సచ్చినోడొచ్చి ఆడికిష్టమైన కూర వండలేదని నాతో గొడవ పడ్డాడండి. ఆ భాగోతంతో సరిపోయి రాలేకపోయానండి. జరిగిందంతా చెప్పింది లక్ష్మి. ఫణిభూషణ్కి అంతా అర్థమయ్యింది. నిజమే, మాధవికి రక్తం చూస్తే చచ్చేంత భయం. ఒకసారి తను యాపిల్ కోస్తూ ఉంటే వేలు తెగింది. 4-5 నెత్తురు చుక్కలకే మాధవి అమ్మో రక్తం అంటూ కళ్ళు మూసుకుంది. నిన్న ఆ భయంతోనే కోపమొచ్చుంటుంది. తను అనునయంగా ఎందుకంత కోపం అని అడిగి ఉంటే చెప్పేదే. మాధవి కోపంగా మాట్లాడేటప్పటికీ తనకి కోపమొచ్చి తను దురుసుగా మాట్లాడాడు. ఈ ఈగో ప్రతి మగాడికి ఉంటుందేమో. లక్ష్మీ మొగుడికి అదే ఉండి ఉంటుంది. లక్ష్మికి చదువు సంధ్యలు లేవు గనక మగ సచ్చినోడు అని మోటుగా అంది. మాధవికి చదువు సంస్కారం ఉన్నాయి గనుక మగ మహారాజు అని అంది. అంతే తేడా. లక్ష్మి పని పూర్తి చేసుకుని వెళ్తూ, అయ్యగారు నేను వెళ్తున్నానండి, అమ్మగారు రాత్రి భోజనం చేయలేదేంటండి, అన్నం కూర అన్నీ అలాగే ఉన్నాయి అనేసి వెళ్ళిపోయింది. అప్పటికి అతనికి స్ఫురించలేదు మాధవి తిన్నదో లేదో కూడా తను ఆలోచించలేదని. ఎంత ఆలస్యమైనా తను వచ్చాక మాధవి తనతో పాటే తింటుంది. అది తెలిసి కూడా తను తిన్నావా అని గాని నువ్వు వడ్డించుకోలేదేంటి అని గాని అడగలేదు అనుకుని పశ్చాత్తాపడ్డాడు ఫణిభూషణ్. మాధవి లేచినట్టుంది. బాత్రూంలో నీళ్ల శబ్దమవుతోంది. బెడ్రూంలోకి వెళ్లి చూస్తే మాధవి టవల్తో ముఖం తుడుచుకుంటూ కనిపించింది. గబుక్కున డ్రెస్సింగ్ టేబుల్ మీదున్న కుంకుమ భరణను తీసుకుని మాధవి దగ్గరకు వెళ్ళాడు. మాధవి ఆశ్చర్యపోతూ మౌనంగా అందుకోబోయింది. మాధవి చేతికివ్వకుండా తనే మాధవి చుబుకాన్ని ఎడమ చేత్తో పట్టుకుని చక్కగా గుండ్రంగా కుంకుమ దిద్దాడు. ఎక్సలెంట్ అని నుదుటిపై ముద్దాడాడు. అతని చర్యకి మాధవికి అయోమయంగా ఉంది. లేవబోయింది. వద్దు లేవకు, జ్వరం తగ్గిందా అని ప్రేమగా, నాకు బాగానే ఉంది కాని కాఫీ కలిపి తీసుకొస్తాను అని లేవబోతూ ఉంటే వద్దన్నానా అని కిచెన్లోకి వెళ్ళి 2 కప్పులు కాఫీ కలిపి తెచ్చాడు. తీసుకో, రాత్రి కూడా భోజనం చేయలేదు కదా, నేను అడగనైనా అడగలేదు, చాలా ఫూలిష్గా ప్రవర్తించాను, సారీ మధు అన్నాడు.
నేనే సారీ చెప్పాలి మీకు. చాలా అసభ్యంగా నోటికొచ్చినట్టు మాట్లాడాను. అసలు ఏం జరిగిందంటే? నాకంతా తెలుసు మధు. లక్ష్మి చెప్పింది. జడుసుకుని జ్వరం తెచ్చుకున్నావని కూడా చెప్పింది. నువ్వేం ఫీల్ అవ్వకు ఓదార్పుగా అన్నాడు. సాయంత్రం త్వరగా వచ్చేస్తాను. సినిమాకి వెళ్ళి అటు నుండి హోటల్కి వెళ్ళి డిన్నర్ చేసి వద్దాం, సరేనా? ఇంకా ప్రతిరోజు ఆఫీస్ అవ్వగానే ఇంటికొచ్చేస్తాను. ఈ దేవిగారితోనే నా ఎంజాయ్మెంట్ అంతా విస్మయంగా చూసింది మాధవి. ఏమిటి మా ఆయన ఇంత మంచిగా మారిపోయాడు అనుకుంటున్నావా? అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు? మీరు చెడ్డవారు కాదుగా మంచిగా మారిపోవడానికి. దుర్మార్గుడి కన్నా బెటర్ కదూ నవ్వుతూ అన్నాడు ఫణిభూషణ్. చాలండి మీ మాటలు. అయినా మంచిగా మారతారన్నారుగా. సంపూర్ణ సత్పురుషులేలండి మీరిక నుండి తను నవ్వేస్తూ అంది మాధవి. ఆ క్రెడిట్ అంతా నీదే కదా మాధవిని దగ్గరికి తీసుకుంటూ అన్నాడు. నాదా? ఎస్, నీదే. నువ్వే కదా నాలోని మంచి మార్పుకి కారణం. నేనా? ఎస్, నువ్వే. నువ్వు కాకపోతే నీ సుగుణాలు కారణం. నీ ఓర్పు ప్లస్ నేర్పు is equal to నా మార్పు. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.